Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, చాలా కాలంగా మనం వింటూనే ఉన్నాం, కంట్లో ఈ శుక్లాలు లేదా పొరలు ఇవి బాగా ముదిరితేనే సర్జరీ చేయించుకోండి, ముదరక ముందు చేయించుకోవద్దు అన్నది చాలా కాలంగా వింటున్నాం. ఇది కరెక్టేనా లేకపోతే ఈ అవగాహన ఏమైనా మార్పు వచ్చిందా ఇప్పటికి?
సో కంట్లో శుక్లాలు అనేది మనకు ఒక కెమెరాలో లెన్స్ ఉన్నట్టుగానే కంట్లో ఒక న్యాచురల్ క్రిస్టలైన్ లెన్స్ ఉంటుంది.
ఉంటుంది.
ఇది మనకు ఏదైతే వెలుతురు వస్తుందో అది స్ట్రైట్గా కంటి నరం మీద పోవడానికి ఒక అద్దంలాగా పనికొస్తుంది.
ఓకే.
ఇది తన పారదర్శకత, ట్రాన్స్పరెన్సీని కోల్పోవడాన్ని మనం క్యాటరాక్ట్ అంటాం.
అవును.
ఈ క్యాటరాక్ట్ అనేది ప్రతి వాళ్లకు కూడా ఏజ్ ముదురుతున్న కొద్దీ అందరికీ కూడా ఎలాగైతే మనకు వయస్సు పరంగా హెయిర్ తెల్లబడ్డమో, బాడీ వీక్నెస్ రావడం ఉంటుందో అలా కూడా క్యాటరాక్ట్ రావడం సాధారణం, అందరికీ వస్తుంది.
ఓకే.
వచ్చినప్పుడు ఒకప్పుడు ఉన్న టెక్నాలజీ సర్జరీ పరంగా చూస్తే శుక్లాలు బాగా ముదిరిపోయాక, పండుగ మారాక, తెల్లగా మారిపోయాక మాత్రమే సర్జరీ చేసుకోవాలి అనే అవగాహన వాళ్ళకు ఉండేది.
ఓకే. ఓకే.
ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం క్యాటరాక్ట్ ఏ స్టేజ్లో ఉన్నా కూడా సర్జరీ చేయాల్సిందే.
కరెక్ట్.
రెండోది, పూర్తిగా ముదిరాక చేయాలా ముందే చేయాలా? నా పరిస్థితిలో చెప్తే మాత్రం ఖచ్చితంగా వీలున్నంత త్వరగా చేయించుకోవాలి.
ఓకే.
ఎందువల్ల అంటే శుక్లం పూర్తిగా ముదిరిపోయాక ముత్యంలాగా అయిపోతుంది, వైట్.
అవును అవును.
అలాంటి వాళ్లకు మనకు cataract surgery చేసేటప్పుడు ఎక్కువగా లేజర్ వాడాల్సి ఉంటుంది.
ఓకే.
దాని వెనకాల క్యాటరాక్ట్ లెన్స్ వెనకాల ఉండే కంటి నరం రెటినా అది మనకు పూర్తిగా ముదిరిపోతే కనిపించదు. సో సర్జరీ చేసే డాక్టర్కి, సర్జన్కి ఏమవుతుందంటే ఆ cataract surgery చేసేటప్పుడు సక్సెస్ రేట్ మనం చెప్పలేము, అంచనాగా ఇంత ఉండొచ్చు అన్నట్టు చేయాల్సి ఉంటుంది.
ఓకే.
మూడోది, cataract surgery రిజల్ట్కి మెయిన్గా డిపెండ్ అయ్యేది రెటీనల్ స్ట్రెంగ్త్, అంటే కంటి నరంలో ఉండే బలాన్ని బట్టి మనకు వస్తుంది.
బలం.
సో శుక్లం ఎర్లీ స్టేజ్లో ఉందనుకోండి, కంటి నరంలో మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో అది షుగర్ వల్ల కావచ్చు, బీపీ వల్ల, కార్డియాక్ డిసీజెస్ వల్ల, మరే కారణం వల్ల, దాన్ని ముందు ట్రీట్ చేసి ఆ ఫౌండేషన్ని బాగా చేసి అప్పుడు మనం cataract surgery చేస్తే వంద శాతం రిజల్ట్ వస్తుంది.
ఓకే. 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 ఓకే.
అలా ముదిరిపోయాక చేసామనుకోండి, ఒకవేళ త్వరగా కాకుండా లోపల ఉండే కంటి నరాల సమస్య అలాగే ఉండిపోతుంది.
ఓకే.
శుక్లం ఆపరేషన్ చేసినా కూడా చూపు రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే. ఇప్పుడు శుక్లాల ఆపరేషన్కి మనం అద్దాలు వాడాల్సిన అక్కర్లేదు కదా డాక్టర్ గారు, అన్ని లోపలే పెట్టేస్తున్నారు.
శుక్లాల ఆపరేషన్ అనేది మనకు క్యాటరాక్ట్ సర్జరీని క్యాటరాక్ట్ రిమూవల్ అంటే శుక్లాలు తీయడం, ఐఓఎల్ అంటే ఇంట్రా ఆక్యులర్ లెన్స్ ఇంప్లాంటేషన్, ఈ రెండు కలిపితేనే శుక్లాల ఆపరేషన్.
లెన్స్ లోపల. ఓకే.
సో ఏదైతే మనం లెన్స్ క్లియర్ చేసేసామో ఆ పేషెంట్కి చూపుకు సంబంధించి అంత లెన్స్ లోపల పెట్టేస్తాం.
మళ్ళీ పైనుంచి కళ్ళజోడు వాడాలా?
పైనుంచి కళ్ళజోడు వాడాలనేది మనం చేసే సర్జరీని బట్టి, పేషెంట్కి ఉండే ఆల్రెడీ ఆపరేషన్కి ముందే చూపు పరీక్ష బట్టి, వర్క్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మేము చేసే ఆపరేషన్స్, నేను చేసే హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా కూడా మనకు మల్టీఫోకల్ ఐఓఎల్స్ అంటాం.
ఓకే.
అంటే ఆపరేషన్ చేశాక దగ్గర చూపుకు కానీ దూరపు చూపుకు కానీ అద్దాలు వాడాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
రేర్గా కొంతమందిలో ఒక ఐదు శాతం మందిలో చూపుకు, దగ్గర చూపుకు మాత్రం అవసరం ఉంటే వాడాల్సిన ఉంటుంది, ఉంటుంది రీడింగ్ కోసం మాత్రమే.
రీడింగ్ రీడింగ్ కోసం ఓకే.
కానీ ఇప్పుడు మేము చేస్తున్న టెక్నాలజీ ప్రకారం ఆపరేషన్ తర్వాత అద్దాలు వాడాల్సిన అవసరం ఉండదు. అదే beauty of cataract.
Okay.
Cataract లేకపోయినా కూడా అద్దాలు ఉండే వాళ్ళకు కూడా క్యాటరాక్ట్ వచ్చాక అన్నీ కూడా క్లియర్ చేసేసి గ్లాసెస్ ఫ్రీ విజన్ ఇవ్వచ్చు మనం.
సెట్ చేసేస్తారా? Okay, thank you doctor గారు.
Thank you.